ఒకరోజు ChittiPakshi ఒక చెట్టుమీద కూర్చుని మధురంగా పాటలు పాడుతోంది. అక్కడికి ఒక గబ్బిలం వచ్చి కోపంగా చెప్పింది, అయ్యో, నీ పాటల వల్ల నాకు నిద్రపట్టడం లేదు. ChittiPakshi, సారీ, మేము పగలు జీవించేవాళ్లం కదా, పాటలు పాడటం మా ఆనందం. గబ్బిలం, పగలు కాదు, రాత్రే గొప్పది. తెలివైనవాళ్లు రాత్రి యాక్టివ్గా ఉంటారు. అలా అని గబ్బిలం గర్వంగా తల ఎత్తి చూసింది. అంతలో రాత్రయింది. ChittiPakshi తన గూడులోకి వెళ్ళి నిద్రపోతోంది. గబ్బిలం మాత్రం ఎగురుతూ మురిసిపోతూ ఉంది. అప్పుడే అక్కడికి ఒక పులి వచ్చింది. గబ్బిలం గాలిలో గంతులేస్తూ కేకలేస్తుండగా పులి కోపంగా అన్నది, ఏంటి రాత్రి ఈ హడావిడి, నన్ను నిద్రలేపావ్, ఇక్కడనుంచి పో అంటూ గబ్బిలాన్ని భయపెట్టింది. ఆ శబ్దానికి ChittiPakshi కాస్త నిద్రలేచి నవ్వింది. అదే సమయంలో ఈ మాట అన్నది, పగలైనా రాత్రైనా సమయానికి తగినట్లు మాట్లాడటమే అసలైన తెలివి.